సార్ సార్ ఒక నిమిషం. ఈ సుబ్రహ్మణ్య స్వామి కాడ
ఒక అడుగు
వేసుకుంటే దర్శనం చేసుకుంటాడమ్మా. ఇద్దరికి రండి, ఇద్దరికి రండి, ఒక్కొక్క లైన్ రండి, ఒక్కరే రండి, ఒక్కొక్కరు రండి. అమ్మా ఏంటి మీరు స్వామి వాడికి కిందకి ముందు నడవండి. అమ్మా బుజ్జి నడువురా.
ఈరోజు స్వామి సన్నిధి అంతా కూడా చాలా భక్తులతో చాలా చాలా రద్దీగా కనిపిస్తా ఉంది.
నడవాలి, నడవాలమ్మా, నడవాలి. బుజ్జి
నడవాలమ్మా, నడవాలి.
లైన్ అయిపోయింది కదా, నడుచుకోండి. అక్షంతలు వేశారు, మీరు దండం పెట్టుకున్నారు, ఎక్కడి నుంచి రండి లేస్తారు.
అటు తిరుగు, దేవుడు దర్శనం చేసుకోమ్మా.
ఎవరు బ్రహ్మగారు?
మన పద్మావతి రెడ్డి వాళ్ళ పిఏ గారు. ఆ ప్లాస్కోనా అందుకుంటా
ఇది వెంకటరెడ్డి ఆయన పేరు.
పేరేదో మనకు తెలియదు, చైర్మన్ గారు చెప్పి పంపించారు.
నాగేంద్ర స్వామి దగ్గర కట్టుకోవచ్చు, అక్కడ
చూడొచ్చు స్వామి యొక్క ఆలయ కింద భాగంలో చూస్తే వేలాది మంది భక్తులు స్వామి సన్నిధికి చేరుకుంటున్నారు. మహా మహా జాతరను తలపిస్తా ఉంది. బాల ఉగ్ర నరసింహస్వామి ఆలయం మొత్తం కూడా, ప్రాంగణం మొత్తం కూడా ఈరోజు మహా మహా జాతరను తలపిస్తా ఉంది.
మంచిర్యాల వాస్తవ్యులు మహేష్ కుమార్ గారు వారి వారి కుటుంబ సభ్యులు స్వామివారి గుడి నిర్మాణం కోసం 101 రూపాయలు సమర్పిస్తున్నారు.
శుక్రవారం వచ్చిందంటేనే స్వామి ఇక్కడ స్వామి సన్నిధానంలో భక్తులు వేలాదిగా కనిపిస్తా ఉంటారు.
వాళ్ళ బాబుకు జాబు దొరకాలి రావాలని కోరుకుంటూ స్వామివారి గుడి నిర్మాణం కోసం 101 రూపాయలు సమర్పిస్తున్నారు. జయనరసింహ. నిర్మల్ వాస్తవ్యులు శ్రీనివాస్ గారు, నిర్మల్ జిల్లా. జయమ్మ గారు వారి వారి కుటుంబ సభ్యులు స్వామివారి గుడి నిర్మాణం కోసం 201 రూపాయలు సమర్పిస్తున్నారు. జయ నరసింహ, జయ జయ నరసింహ.
నగేష్ కుమార్ గారు వారి వారి కుటుంబ సభ్యులు స్వామివారి గుడి నిర్మాణం కోసం ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాం. జయ నరసింహ, జయ జయ నరసింహ. నరసయ్య గారు వారి వారి కుటుంబ సభ్యులు స్వామివారి గుడి నిర్మాణం కోసం 101 రూపాయలు సమర్పిస్తున్నారు. వారిని వారి కుటుంబాన్ని మన బాలకృష్ణ నరసింహ ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాం. జయ నరసింహ, జయ జయ నరసింహ. బ్రహ్మచారి గారు వారి వారి కుటుంబ సభ్యులు స్వామివారి గుడి నిర్మాణం కోసం 111 రూపాయలు సమర్పిస్తున్నారు. జయ నరసింహ.
మమ్మీ.
పెద్దన్న గారు వారి వారి కుటుంబ సభ్యులు, పద్మ గారు వారి వారి కుటుంబ సభ్యులు స్వామివారి గుడి నిర్మాణం కోసం 501 రూపాయలు సమర్పిస్తున్నారు. వారిని వారి కుటుంబాన్ని మన శ్రీ బాలకృష్ణ నరసింహ ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాం. జయ నరసింహ, జయ జయ నరసింహ. నరసింహ, జయ జయ నరసింహ.
ప్రతిరోజు కూడా బాల ఉగ్ర నరసింహ స్వామి సన్నిధానంలో ఉచిత నిత్య అన్నదానం అనేది ఇక్కడ ప్రతిరోజు కూడా నడుస్తూ ఉంటుంది. వేలాది మంది భక్తులకు ఉచిత అన్నదాన కార్యక్రమాలు అనేవి బ్రహ్మాండంగా నడుస్తూ ఉంటాయి. భక్తులు ఇచ్చే విరాళాలతో బ్రహ్మాండంగా ఇక్కడ ప్రతిరోజు కూడా నిత్యం కూడా వేలాది మంది భక్తులకు ఉచిత నిత్య అన్నదాన కార్యక్రమాలు అయితే బ్రహ్మాండంగా నడుస్తూ ఉంటాయి. బాల ఉగ్ర నరసింహ స్వామి సన్నిధానంలో మొత్తం కూడా ఆలయ ప్రాంగణం మొత్తం కూడా మనం చూడొచ్చు. ప్రతిరోజు కూడా అప్డేట్ అందిస్తున్నటువంటి సిరి ఇతరం భాస్కరి ఎర్రవరం.